Sorry to disturb you. ఏం లేదన్న, నాకు ఇది ఒక రిక్వెస్ట్ అన్న. నాకు జర్నలిస్ట్ అని మరీ అర్ధరాత్రి పూట ఈ పండుగ పూట ఇళ్ళల్లో పోయి అరెస్ట్ చేయడం అవసరమా శ్రీధర్ అన్న? మా రిక్వెస్ట్ ఏంటంటే you follow the due procedure. వాళ్ళు ఏం క్రిమినల్స్ కాదు, టెర్రరిస్టులు కాదు కదని. రేపు అదే పండుగ తెల్లారి అరెస్ట్ చేయండి అంత. That's okay అన్న, అది ఒక్కటి వరకు ఓకే. మిగతా నన్ను తలుపులు పగలగొట్టిందన్న ఒకరిద్దరిని తలుపులు పగలగొట్టి రాత్రి పన్నెండు గంటలకు పట్టుకొచ్చుడు బాగుండదు కదన్న. జర్నలిస్టులను కానీ వాళ్ళు వాళ్ళు they are into the profession. ఏముంటుంది ఈ గతంలో జరగలేదన్న ఒక్క మాట చెప్పండి అన్న. పండుగ మందం విడిచిపెట్టి పండుగ తర్వాత పిలవండి నోటీస్ ఇచ్చి. ఫ్యామిలీస్ అంతా ఫీల్ అవుతారు కదన్న, పండుగ పూట ఇబ్బంది పెట్టకండి kindly. Thank you. Sorry to disturb you. ఏం లేదన్న, నాకు ఇది ఒక రిక్వెస్ట్ అన్న. నాకు జర్నలిస్ట్ అని మరీ అర్ధరాత్రి పూట ఈ పండుగ పూట ఇళ్ళల్లో పోయి అరెస్ట్ చేయడం అవసరమా శ్రీధర్ అన్న? మా రిక్వెస్ట్ ఏంటంటే you follow the due procedure. వాళ్ళు ఏం క్రిమినల్స్ కాదు, టెర్రరిస్టులు కాదు కదని. రేపు అదే పండుగ తెల్లారి అరెస్ట్ చేయండి అంత. That's okay అన్న, అది ఒక్కటి వరకు ఓకే. మిగతా నన్ను తలుపులు పగలగొట్టిందన్న ఒకరిద్దరిని తలుపులు పగలగొట్టి రాత్రి పన్నెండు గంటలకు పట్టుకొచ్చుడు బాగుండదు కదన్న. జర్నలిస్టులను కానీ వాళ్ళు వాళ్ళు they are into the profession. ఏముంటుంది ఈ గతంలో జరగలేదన్న ఒక్క మాట చెప్పండి అన్న. పండుగ మందం విడిచిపెట్టి పండుగ తర్వాత పిలవండి నోటీస్ ఇచ్చి. ఫ్యామిలీస్ అంతా ఫీల్ అవుతారు కదన్న, పండుగ పూట ఇబ్బంది పెట్టకండి kindly. Thank you.